నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసు క్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం పదవ అధ్యాయం మూడవ వచనంలో, దుష్టులు తమ మనోభిలాషమును బట్టి అసహ్యపడుదురు, లోబులు యెహోవాను తిరస్కరింతురు అని రాయబడ్డది. ప్రభునందు ప్రియులారా, లోబులు అనే మాట మనం చూస్తున్నాం. కాబట్టి ఇంకా హెబ్రీ భాషలో మనం చూసుకున్నట్లయితే ఒక బలమైన మాట ఉపయోగించబడ్డది ఇక్కడ. బలత్కారముతోనూ అన్యాయం చేత సంపాదించిన వాడు అనే భావం ఆ మాటలో వస్తుంది. ఒక విధంగా మనం చూడాలంటే ఏమంటే హిట్లర్, జర్మనీ నియంత హిట్లర్ యూదులను దోచుకున్నాడు. యూదులను ఎంతో భయంకరంగా హింసించాడు. ఆ జర్మనీ పోలీసులను పెట్టి మీ డబ్బు అంతా పట్టుకుని వెళ్ళండి, వేరే చోట మిమ్మల్ని నివసింపజేస్తామని దొంగ మాటలు చెప్పి వారి బంగారము, వారి ఆస్తులు అన్నిటినీ వాడు ఆక్రమించుకున్నాడు. అంతేకాదు, పాపం వారు నోటిలో పళ్ళు కట్టించుకున్న ఆ బంగారమును కూడా వాడు చంపి వారి దగ్గర నుంచి లాక్కున్నాడు. భయంకరమైన క్రూరత్వంగా ఆ యూదులను హింసించినట్లుగా మనం చూస్తున్నాం. అలా కొన్ని కోట్ల రూపాయలను భయంకరమైన విపత్కర పరిస్థితుల్లో ఆ జర్మనీ నియంత ఏమండి యూరప్లోని యూదుల నుండి దోచుకున్నాడు. అంత్య దినాల్లో మృగం కూడా ఇటువంటి పనులే చేసేవాడిగా ఉంటాడు. ఎటువంటి పనులు చేసేవాడిని ఆ మృగము అనగా అబద్ధ క్రీస్తు సపోర్ట్ ఇచ్చేవాడిగా ఉంటాడు. ఆ దినముల్లో ప్రపంచమంతటా ఉన్న యూదులను దోచుకోవటానికి మృగం సంతోషంగా, అబద్ధ క్రీస్తు సంతోషంగా అంగీకరిస్తాడు. ఆనాడు ఆ శ్రమలు శ్రమల గుండా సంఘము వెళ్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి భయంకరమైన పరిస్థితులను ఎదుర్కోవాలంటే మనందరము పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి పరిశుద్ధాత్మ ఆలోచన ప్రకారము ఆత్మానుసారంగా మనుషులుగా నడిపించబడాలి, నడవాలి, అభిషేకం పొందుకోవాలి, దేవుని కార్యాలు చేయాలి, దేవుని కొరకు మనం ప్రత్యేకించబడాలి, దేవుని చేత గొప్పగా మనందరం దీవించబడి ఆశీర్వదించబడాలని కోరుకుంటూ may God bless you all. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.